సామూహిక మరుగుదొడ్లు ప్రభుత్వంగా పబ్లిక్ అని నేటికి గ్రహించని కమిషనర్, సామూహిక మరుగుదొడ్లు పడగొట్టిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. దానికి సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. కమిషనర్ సామూహిక మరుగుదొడ్లు ప్రభుత్వమా పబ్లిక్ అని నేటికి తెలుసుకోలేని అధికారులారా. అసమర్థత కమిషనర్, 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 అసమర్థత కమిషనర్, అసమర్థత కమిషనర్. అవును సార్, మీ ప్రభుత్వ ఆస్తి కదా సార్.
సార్, ఎన్ని గంటల వరకు చేస్తారు కంప్లీట్?
మేము సామాన్య ఒక రోడ్డు కాలువ మీద నాలుగు ఇటుకలు కట్టి ఏదో మెట్లకో బాత్రూమ్ కో సాటు కట్టుకుంటేనే ప్రభుత్వ ఆస్తి, ఒక 50 ఏళ్ళ నుంచి ఉన్న ఆస్తిని ఒక వ్యక్తి పడగొడితే మీరు ఎందుకు ఈ క్షణం వరకు కంప్లైంట్ ఇవ్వట్లేదు?
చర్య తీసుకుంటలేదు.
అంటే మేము
గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు అది మన ఆస్తి కదా సార్, మున్సిపాలిటీ కదా అది.
హౌస్ నెంబర్లు ఎట్లా ఇచ్చినారు, ఆ పంచనామా ఎట్లా చేసినారు, ఎవరు చేసినారు? అట్టి వ్యక్తులపై కూడా చర్య తీసుకోవాలా?
అప్పటికెవరు ఇల్లు కట్టినారేమో.
ఒక 20 రోజుల లోపల మన ఆస్పిరేషన్ టాయిలెట్ లెక్క చేపిస్తాం. ఒక 20 డేస్ టైం ఇవ్వండి.
మాకు ఇంకోటి ఆయన మీరు ఇచ్చిన నెంబర్లతో ఆ మెజర్మెంట్స్ కొలతల డాక్యుమెంటేషన్ చేసుకొని మా ఎవరం పోయినా నా వద్ద డాక్యుమెంట్ ఉంది, నా వద్ద రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది, మీరు నన్ను ఏం పీకలేరు, మీరు ఎవరికి పోతారో పోండి అన్నారు.
చెప్పు చెప్పు. మొత్తం డెలిషన్ చేపి.
మరి దానిపైన మీరేంది ఎట్లా ఇచ్చినారు నెంబర్లు? మాకు అది అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలి. ఇల్లు లేకుండా మా ఏరియాలో తాతల కాలం నుంచి ఉన్న ఇళ్ళకి కనీసం మొటేషన్ చేయండి సార్, మా వాళ్ళు చచ్చిపోయినారు, మా మార్చుకునే అవకాశం లేదు, కనీసం ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని డాక్యుమెంటేషన్ చేసుకుంటామంటే మీరు మొటేషన్ చేయరు. ఒక ఇల్లే లేకపోతే ఎంత నెంబర్ వచ్చింది అలా మీరు రండి ఎంక్వైరీ చేయండి ఆడ ఇల్లు ఉండగా.
సరే సరే, విచారణ జరిపి నెంబర్లన్నీ తీపిచ్చేస్తా.
సార్ మీ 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 ప్రాపర్టీ కూలగొట్టినారు, దానిపైన మీకు చర్య లేదు, మాకు అది కావాలి,
పోలీస్ స్టేషన్ లెటర్ పెడితే ఆయన చర్య తీసుకుంటాం.
మాకు అది కావాలి. ఎందుకంటే
నేనైతే ఒక 20 డేస్లో ఇదైతే ఏర్పాటు చేస్తాను.
ఫస్ట్ మీరు పిటిషన్ ఇవ్వాలి, దాన్ని ఎఫ్ఐఆర్ చేయాలి.
నాకు నిన్న 3ంటికి వచ్చి నీకు లెటర్ పంపిస్తాను, ఓకేనా?
సార్ మీరు మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాం సార్,
ఆ ప్లేస్లో ఆస్పిరేషన్ టాయిలెట్ కట్టిస్తాను, ఒక 8 సీట్స్.
డిస్మెంటల్ అయిన వ్యక్తి సార్, డిస్మెంటల్ అయింది కదా.
ఆయనపై చర్య తీసుకుంటాం చట్టపరంగా. పోలీస్ స్టేషన్ లెటర్ పెడితే వాళ్ళు
ఎందుకంటే గవర్నమెంట్ ఆస్తి కదా సార్ అది. ఇప్పుడు మనం కట్టినా గవర్నమెంట్
దాన్ని అయితే మేము ఆక్యుపై చేసుకుంటాం.
ఇప్పుడు మూడు నెంబర్లు డిలీట్ చేస్తాం.
డిలీట్ చేసి.
లేకుంటే మేము నెక్స్ట్ సార్, ఎందుకంటే మేము మాట ఒక్కసారి అమ్మ 20 రోజుల్లో అదే ప్లేస్లో కడతామంటారు, కడతామంటాడు సారు. చేతగాకేం కాదు, మేము వద్దుకంటే మా పద్ధతి ప్రకారం అధికారుల సమక్షంలో రాజ్యాంగ పద్ధతులు రావాలనే అందరం వద్దు, ఎమోషన్ అవ్వకండి, మనం ఎవరిని అడగాలో వాళ్ళని అడుగుదామని వచ్చినాం. ఆడ ఏం జరుగుతుంది కదా, నేను మా నలుగురం కూర్చొని మాట్లాడుతూ నా సమస్యనే మాట్లాడు సార్, మా డబ్బులతో పోస్ట్ చేస్తాం, మీరు మాకు అక్కడ స్టార్ట్ చేయాలి.
గంట 2 గంటలు టైం గంట కూడా.
లేదు సార్, అట్లా లేదు సార్. గత 55 ఏళ్లకు పైగా ఒక సామూహిక మరుగుదొడ్డి ఉండేది. అట్టి మరుగుదొడ్డిని ఒక వ్యక్తి నిన్న అకారణంగా డిస్మెంటల్ చేయడం జరిగింది, కూల్చడం జరిగింది. ఇట్లా కూల్చేది ప్రభుత్వ స్థలం కదా అని నిన్న మేము కమిషనర్ గారికి పిటిషన్ ఇస్తే ఈ రోజు వరకు చర్యలు తీసుకోలేదు అటు వ్యక్తి మీద. అందుకే ఈరోజు 3వ వార్డు మరి 15వ వార్డుకు సంబంధించిన మహిళలు మరి వివిధ పార్టీల నాయకులు అందరూ కలిసి మహిళల ఆత్మగౌరవం ముఖ్యమైన ఉద్దేశంతో ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా కూర్చోవడం జరిగింది. ఈ ధర్నా కూర్చున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ వ్యక్తి దాన్ని డాక్యుమెంటేషన్ చేసుకొని ఈ మొత్తం నాది బౌండరీ, నన్ను ఎవడు ఏం చేయలేడు అనే కాన్సెప్ట్లో మాట్లాడుతుంటే నువ్వు అధికారులను ఒకటి అడగండి, అసలు ఆ ఇంటికి అక్కడ ఇండ్లు లేవు, నెంబర్లు ఎలా ఇచ్చారు అంటే అట్లా నెంబర్లు ఇచ్చిన వ్యక్తులపై కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి చర్య తీసుకుంటామని కమిషనర్ గారు ఒకటి చెప్పారు. ఇంకోటి మాకు మెయిన్ ప్రధానం ఏంటంటే అదే ప్లేస్లో ఇప్పుడు ఒక గంట లోపల బౌండరీ వేయాలి, మున్సిపాలిటీకి సంబంధించిన మరుగుదొడ్లు బౌండరీ వేయాలి. దానికి కమిషనర్ గారు ఒప్పుకున్నారు. The same time 20 రోజుల్లో స్వచ్ఛ భారత్లో 20 లక్షల ఫండ్ ఉందని ఈ 20 రోజుల్లో నేను అక్కడ ఆధునిక పద్ధతిలో సులభ్ కాంప్లెక్స్ నిర్మించి అక్కడ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని పరిరక్షించడం నా వంతు బాధ్యతగా నేను తీసుకుంటానని మాట ఇవ్వడం జరిగింది. మేము ఆ మాటను నమ్మే రెండు వార్డుల ప్రజలము మరి వివిధ పార్టీల నాయకులము అందరూ ఈ ధర్నాను విరమించి, ఇది విరమించుకోవడం కాదు, తాత్కాలికంగా వాయిదా వేసుకున్నాము. మాకు ఈ 20 రోజుల్లో కార్యాచరణ అక్కడ కన్నా సామూహిక మరుగుదొడ్డి మహిళలకు గౌరవాన్ని కాపాడే విధంగా సామూహిక మరుగుదొడ్డి స్టార్ట్ కాకపోతే మా యొక్క ఉద్యమ కార్యాచరణను ఈరోజు మా శాంతియుతంగా మున్సిపాలిటీ ముందు కూర్చున్నాం. ఆ రోజు ఇంతకు మించి ఎక్కువ మంది మహిళలతో రోడెక్కి మా యొక్క నిరసనని కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నిస్తున్నాం.